ఓ సార్లు మీ బాంచను, మాకు ఇండ్లు ఇస్తారా ఇయ్యరా? మేము కిరాయి కొంపలకు అద్దెలు కట్టలేక కట్టలేక సచ్చి బతుకుతున్నామయ్యా. జర్ర మా మొర ఆలకించుర్రి, మీకు పుణ్యం ఉంటుంది అని నీ దండం పెడితే వాయ్యా గీ పేదోళ్ళ అబ్బా చిన్న ఆంబాయం కాదురా. ఇలా వాళ్ళ గోస పాడు వాళ్ళ ఎట్లా ఉందో చూడ్రి పాపం.
ఇంటి ఓనర్ వాళ్ళు బయటికి వెళ్ళమంటారు. మాకు ఎక్కడ ఏది లేదు. చేసుకున్నామంటే మొన్న మా ఆయన చనిపోతే కూడా రోడ్డు మీద వేసేస్తారు. ఇంటికి కూడా రాని నెల రోజులు పాపను వేసుకొని వర్షంలో ఉన్నాం సార్. నువ్వు కూడా ఉండనిస్తలేరు. ఏ సార్, మొన్న అత్తనే 4 తారీఖు అన్నారు సార్.
చేస్తామా? నేను చేశాను కదమ్మా, పంపించాము, దగ్గర తీసుకుని వచ్చాము. ఇక ఇవ్వడం ఒకటి మిగిలింది. నేను ఆ రోజు
కొంచెం పుణ్యం కట్టండి సార్, మీకు దండాలు పెడతాం, మీకు కాళ్ళు కూడా మొక్కుతాం సార్.
అమ్మా, నేను ఆ రోజు.
ఓ సారు, మేముండేది అద్దె కొంపలల్లా, కిరాయి కట్టకపోతే వాళ్ళు మమ్మల్ని బజార్లో కీడిస్తున్నారు. మాకు డబల్ బెడ్రూమ్లు వచ్చేది ఉందా సచ్చేది ఉందా అని ఇక ఓ తల్లి సంకల పిల్లలు వేసుకొని కలెక్టర్ను ఏ రకంగా నిలదీస్తుందో ఇన్నరు. పద్మరాగాల గనిలో గాజు పేకలు ఉంటాయా అన్నట్టు గీయక్క ఏమనుకొస్తుందో ఇనురు.
మాకు డబల్ బెడ్రూమ్ మాకు కావాలి. మేము కిరాయిలు కట్టుకోనలేక రెండు కుటుంబాలు రెండు పొయ్యిలు పెట్టి రెండు కుటుంబాలు చెర్రు 2000 కట్టుకొని ఉంటున్నాం కిరాయిలు. వెనక ముందు అయితే బోళ్ళు బయట వారేస్తాం, మీ ఇష్టం ఉంటే వండుర్రి, లేకుంటే లేదంటారు. మొత్తం రెడీ అయింది కానీ మరి ఇస్తలేరు. మాకు ఎన్నడు ఇస్తారు? మాకు మా పేరు మీద వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు ఇస్తేనే ఇయ్యాలి, లేకుంటే వాళ్ళ పేరు మీద ఎమ్మెల్యే పేరు మీద పోయి డబుల్ బెడ్రూమ్ కాడికి పోయి తలుపులు బలగొట్టాం, మందు డబ్బాలు తెచ్చుకున్నాడు కూర్చుంటాం అంతే. ఆన్య దాయి చచ్చిపోతా. నా పరిస్థితి ఏంది? నేను రోడ్డు వినక కంకులు అమ్ముకొని బతుకుతాను, జనాలు చూస్తారు నా మొఖాల నొప్పులు. వచ్చిన పింఛని 2000 రూపాయలు వస్తే నేను వాళ్ళకి ఇంకా 2000 కలిపి 4000 కిరాయి కడతాన్నా. నేను ఎట్లా బతకాలి? ఇదే మా డబుల్ బెడ్రూమ్లు మాకు కావాలి, దయచేసి మాకు వచ్చిన వాళ్ళకు ఇయ్యాలి, మాకు ఇయ్యాలి.
ఇక ఈ పంచాయతీ పాడైపోను ఏ ఊరుదయ్యా అంటే పెద్దపల్లి నియోజకవర్గంలో లక్కీ డ్రాలో 400 మందిని ఎంపిక చేసిండట పోయిన ఎమ్మెల్యే. ఇప్పటి వరకు ఊసు లేదాట, పాసు లేదాట. ఇప్పుడన్నా మీరన్నా ఇస్తారా ఇయ్యరా అని ఇగో ఈ రకంగా అధికారుల మీదకి నాయకుల మీదకి లెంకలు కొడుతుర్రులా ఇండ్లు లేక అలమటిస్తున్న నిరుపేదలు.